కాకినాడ జిల్లా శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కాకినాడ నగరంలో ఈ నెల పదిహేడవ తేదీ ఆదివారం జరగబోయే శెట్టిబలిజ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సంఘం కన్వీనర్ గుత్తుల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. కాకినాడ రామారావుపేట శెట్టిబలిజ సంఘ భవనంలో సంఘ పెద్దలు, కన్వీనర్లు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడారు. కాకినాడ మెక్లారిన్ హైస్కూల్ గ్రౌండ్లో పదిహేడవ తేదీ ఆదివారం జరగబోయే వన సమారాధన కార్యక్రమానికి కాకినాడ జిల్లాలో ఉన్న శెట్టిబలిజ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. వన సమారాధన కార్యక్రమానికి శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు హాజరవుతారని తెలిపారు. ఆటల పోటీలు, వివాహ పరిచయ వేదిక, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
రేపు పదిహేడవ తారీఖున అంటే వచ్చే ఆదివారం కాకినాడ జిల్లా కేంద్ర శెట్టిబలిజ సంఘం మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్ నందు శెట్టిబలిజ వన సమారాధన అత్యంత వైభవంగా నిర్వహించడానికి ప్రణాళిక సిద్ధం చేశారు. కావున యావత్ శెట్టిబలిజ జాతీయ జాతి సోదరులందరూ కుటుంబ సమేతంగా వచ్చి ఈ వన సమారాధనలో పాల్గొని మేమిచ్చే సంఘం ఇచ్చే విందును ఆరగించి ఆటల పోటీలందు పాటల పోటీలందు పాల్గొని ఆనందంగా గడుపుతారని ఆశిస్తున్నాను.
కొద్ది కింద కట్టరా.
ఈ వన సమారాధనకి మీరందరూ సంఘీయులందరూ వేలాది వేలాదిగా వస్తారని, వచ్చి విజయవంతం చేస్తారని కోరుచున్నాను.
ముఖ్య ఇంపార్టెంట్ ఎవరు వస్తున్నారు చెప్పండి.
ఈ సమావేశానికి, ఈ వన సమారాధనకి మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు, మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ గారు, ఇళ్ళ వెంకటేశ్వరరావు గారు, కడలి ఈశ్వర్ గారు మొదలగు,
పిల్లి పిల్లి.
అలాగే రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి కుడుపూడి సత్యబాబు గారు, మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు మొదలగు ప్రముఖులందరూ కూడా ఈ వన సమారాధనకి విచ్చేయుచున్నారు. కావున ప్రతి శెట్టిబలిజ సోదరి సోదరుమణులు తప్పకుండా విచ్చేసి ఈ వన సమారాధనని విజయవంతం చేస్తారని కోరుచున్నాను.
బలిజ సంఘీయులకు, విద్యార్థిని విద్యార్థులవేత్తలకు, ఉద్యోగస్తులకు, మేధావులకు, అతిరథ మహారథులందరికీ ఆహ్వానం. ఈరోజు జాతి జనులంతా సమావేశమయ్యే రోజు అతి సమీపంలో ఉంది. రేపు పదిహేడవ తేదీన కాకినాడ మెక్లాన్ స్కూల్ గ్రౌండ్లో భారీ ఎత్తున శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహిస్తున్నాము. దీనికి చాలామంది ప్రముఖులు, అదే రకంగా ప్రముఖులు, సినీ రంగంలో ఉన్నటువంటి జబర్దస్త్ నటులు అనేక మంది వస్తున్నారు. కాబట్టి భారీ ఎత్తున పాల్గొని ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఆ రోజంతా సంగీతంతో చోట గడపాలని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాము. అదే రకంగా ఆ రోజు వివాహ వేదిక కార్యక్రమం కూడా ఉంటుంది. సంగీతులందరూ కూడా తమ పిల్లల యొక్క బయోడేటాలు కూడా తీసుకుని అందులో పాల్గొనాలని, పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి సంఘం ద్వారా మేము పిలుపునిస్తాము. చొల్లంగి వేణుగోపాల్.